హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు విజ్ఞాన సమాచారంగా టీనేజ్ బ్రెయిన్ కాంప్లెక్స్ చేంజెస్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. టీనేజ్ బ్రెయిన్ కాంప్లెక్స్ చేంజెస్ ఈనాడు విజ్ఞాన సమాచారంగా ఇక వినండి ఈ అంశాన్ని. టీనేజ్ బ్రెయిన్ వ్యక్తిత్వం లోడింగ్ అర్థం చేసుకోలేం, అస్సలు ఊహించలేం, ఓ పట్టాన అంచనా వేయలేం. మరీ అంతర్ముఖుల్లా కనిపిస్తారు, స్నేహితులే ప్రపంచం అన్నట్లు ప్రవర్తిస్తారు, కుటుంబంతో అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తారు. ఆ సరికొత్త మార్పు కన్నవాళ్లను భయపెడుతుంది, ఆత్మీయులను కలవరానికి గురిచేస్తుంది. టీనేజర్స్ మెదడులో జరిగే అనేకానేక మార్పులే ఇందుకు కారణమంటారు శాస్త్రవేత్తలు. వీడు వాడేనా? ఆ అమాయకత్వం ఏమైంది? ఆ బిడియం ఎక్కడ పోయింది? బుడి బుడి అడుగులు వేయటానికే భయపడేవాడు బైక్ రేసుల్లో పాల్గొంటున్నాడు. చేదుగా ఉందని దగ్గుమందు కక్కేసేవాడు మద్యం మత్తులో ఇంటికి వస్తున్నాడు. బల్లిని చూసిన కెవ్వుమనేవాడు ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నాడు. ఎందుకిలా వాపోతుంటారు నాన్నలు. మావాడు పూర్తిగా మారిపోయాడు, బయటికి రాడు, బంధువులతో కలవడు, రాత్రంతా మేల్కొంటాడు, పగలేమో పడుకుంటాడు, వేళకు క్లాసులకు వెళ్ళడు. ఈ లెక్కన ఐఐటిలో కాదు కదా, ఓ మోస్తరు కాలేజీలోనూ సీటు వచ్చేలా లేదు. ఇదంతా చూసి మా ఆయనకు బీపీ పెరిగిపోతుంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మమ్మ అయితే ఎవరో మంత్రం వేశారని బెంగపడిపోతుంది. ఏంటి ఇదంతా? ఇలా బాధపడిపోతుంటారు అమ్మలు. రెండు ప్రశ్నలకు ఒకటే సమాధానం, మెదడు. మనిషి మెదడు పజిల్ లాంటిది, ఓ పట్టాన అంతు చిక్కదు. అందులోనూ టీనేజర్స్ మెదడు అసంపూర్ణమైన పజిల్, అర్థం చేసుకోవటం ఇంకా కష్టం. ఎదిగే కొద్దీ పిల్లల మెదడు పరిమాణం మారిపోతుంది అని, ఆ మేరకు తెలివితేటలు పెరిగిపోతాయని చాలామంది అనుకుంటారు. ఇది అపోహే.
ఆ మాటకొస్తే ఆల్బర్ట్ ఐన్స్టీన్ మెదడు ఏమంత బరువైంది కాదు, బక్క చిక్కినట్లు బలహీనంగా ఉండేది. అంత మాత్రాన ఆయన శాస్త్రవేత్త కాలేదా? ఆవిష్కరణలు చేయలేదా? తూకమేసి మరీ తీర్పు చెప్పటానికి మెదడు అల్లమో బెల్లమో కాదని న్యూరాన్ కనెక్షన్ల సంఖ్యను బట్టి మెదడు సమర్థతను అంచనా వేయడమే సరైన పద్ధతి అని ప్రకటించారు న్యూరాలజిస్టులు. ఈ కొలమానం ప్రకారమైతే ఐన్స్టీన్ బుర్ర నిజంగానే ప్రత్యేకమైంది. ఆయన మెదడులోని న్యూరాన్ కనెక్షన్లు సగటు మనిషితో పోలిస్తే చాలా ఎక్కువ. టీనేజ్ పిల్లల్లోని కొత్త విషయాలు నేర్చుకునే శక్తి, తెలుసుకున్నది గుర్తుపెట్టుకునే సామర్థ్యం ఆ ప్రత్యేకత పుణ్యమే. ఈ మితిమీరిన వేగం వల్ల కొంత చెడు జరిగే ప్రమాదమూ ఉంది. అనవసర విషయాల మీద ఆసక్తి పెంచుకుంటారు, జిజ్ఞాస దారి తప్పుతుంది, బుర్ర దెయ్యాల కార్ఖానా అవుతుంది. ఈ సమయంలో అనారోగ్యకరమైన పరుగును ఆపేందుకు ఓ స్పీడ్ బ్రేకర్ కావాలి. ట్రాఫిక్ రూల్స్ లాంటి నిబంధనలేవో ఉండాలి. అక్కడక్కడ మలుపు ఉన్నది జాగ్రత్త అనే తరహా హెచ్చరికలు కనిపించాలి. ఆ ఏర్పాట్ల బాధ్యత కన్నవారిదే మరి. మావాడు మరీ బద్ధకస్తుడు, మా అమ్మాయిని కుంభకర్ణుడు పూనేశాడు, ఈ కాలం పిల్లలంతా బొత్తిగా క్రమశిక్షణ ఉండదు. ఇలా ఎన్ని విమర్శలు, ఎన్ని పెదవి విరుపులు. అర్ధరాత్రి పడుకున్నంత మాత్రాన, ఆలస్యంగా నిద్రలేచినంత మాత్రాన ఆ లేత మనసుల్ని ఇంతగా గాయపెట్టాలా? నిజానికి ఆ తప్పు వాళ్ళది కాదు, ఎదుగుతున్న శరీరానిది, ప్రత్యేకించి పదును తేలుతున్న మెదడుది. బ్రెయిన్ సిగ్నలింగ్ వ్యవస్థ మన నిద్రను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. అందులోనూ ఆ వయసులో వాళ్లకు కనీసం పది గంటల నిద్ర కావాలి. ఎందుకంటే టీనేజర్ల బుర్రకు చేతి నిండా పని ఉంటుంది. పెద్ద చదువుల ప్రయత్నాలు జరుగుతుంటాయి, కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి, సరికొత్త అనుభవాలు ఎదురవుతుంటాయి. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడే మెదడు అనుభవాలను, జ్ఞాపకాలను ఓ చోట భద్రంగా దాచుకుంటుంది. అందులోనూ నిద్రాదేవత ప్రతినిధి అయిన మెలటోనిన్ హార్మోన్ పెద్దలతో పోలిస్తే టీనేజర్లలో రెండు గంటలు ఆలస్యంగా ఊరుతుంది. అందుకే నడిరే ఏ జామునో మెల్లగా నిద్రలోకి జారుకుంటారు.
ఎవరికైనా నిద్ర అవసరమే, కానీ కౌమారులకు అత్యవసరం. ఎందుకంటే హఠాత్తుగా పొడవైపోతారు, అమాంతంగా బరువెక్కిపోతారు. ఆ మార్పులకు సరిపడా అదనపు శక్తి కావాలి. దీంతో ఓ రెండు ముద్దలు ఎక్కువే తింటారు, ఇంకాసేపు నిద్రపోతారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కన్నవారి ఒత్తిడి వల్ల అలానే కావచ్చు, లేక చదువుల మోత వల్లనో కావచ్చు, సరికొత్త అలవాట్ల వల్లనే కావచ్చు, వాళ్లకు కంటి నిండా కునుకు దక్కడం లేదు. ఫలితంగా చురుకుదనం లోపిస్తుంది, మతిమరుపు పెరుగుతుంది, చదువుల్లో వెనకబడిపోతున్నారు, నిద్రమత్తులో జోగుతూ ఆట మైదానంలో గాయాల పాలవుతున్నారు. రోడ్డు మీద అదే మాదిరి యాక్సిడెంట్లు చేస్తున్నారు, మానసిక సమస్యలకు గురవుతున్నారు, ఉద్వేగాల మీద నియంత్రణ కోల్పోతున్నారు. అయినా ఓ గంట ఎక్కువ పడుకుంటే కొంపలేం మునిగిపోవు. వాళ్లను ప్రశాంతంగా నిద్రపోనివ్వండి. సమయానికి పోషక విలువలున్న భోజనం పెట్టండి. కాకపోతే అర్ధరాత్రి ఫోన్ కాల్స్కు, అపరాత్రి చిరుతిళ్లకు అడ్డుకట్ట వెయ్యండి. పదకొండు తర్వాత నిర్మోహమాటంగా ఇంటర్నెట్ కట్టేయండి. రాత్రిళ్ళు నిద్రకే కేటాయించేలా చూడండి. పగటి సమయం దుర్వినియోగం కాకుండా అదుపు చేయండి. క్యాజువల్స్ కొనాలా, ఫార్మల్స్ తీసుకోవాలా, బంధువుల పెళ్ళికి వెళ్ళాలా, ఫ్రెండ్ బర్త్డే పార్టీకి హాజరు కావాలా, ఏ విషయంలోనూ అభిప్రాయానికి రాలేరు వారు. ఇక పెద్ద పెద్ద నిర్ణయాలైతే పూర్తిగా చేతులెత్తేస్తారు. టీనేజ్ పిల్లల మెదడులో జరిగే రసాయన చర్యలే ఈ తర్జన భర్జనకు కారణమని తేల్చారు న్యూరో సైంటిస్టులు. మెదడులోని ఫ్రంటల్ లోబులోనే ముఖ్య నిర్ణయాలన్నీ ప్రాసెస్ అవుతాయి. అదో ప్లానింగ్ కమిషన్ కార్యాలయం లాంటిది. అక్కడే ప్రణాళికలు రూపొందుతాయి, వ్యూహాలు సిద్ధమవుతాయి. అయితే కౌమార బాలబాలికల్లో ఫ్రంటల్ లోబ్ పూర్తి స్థాయిలో రూపుదిద్దుకొని ఉండదు. మెదడు నిర్మాణం కూడా ఇంకో ఇరవై శాతం మిగిలే ఉంటుంది. అందుకే స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. మంచి అలవాట్లు, చెడు అలవాట్లు, నైతికత, అనైతికత ఏ వైపు మొగ్గు చూపాలో తెలియక తడబడతారు, తప్పటడుగు వేస్తారు. ఏ కోర్సులో చేరాలి, ఏ క్యాంపస్ను ఎంచుకోవాలి, ఎవరితో స్నేహం చెయ్యాలి, ఎవరిని దూరం ఉంచాలి, ఇలా ఏ దశలో ప్రతి నిర్ణయం విలువైందే. ఈ దశలో మెదడు అపరివ అపరిపక్వత కారణంగా వాళ్ళు పూర్తిగా ఉద్వేగాలపైనే ఆధారపడతారు టీనేజ్ వారు.
మనసుకు తోచినట్టు స్పందిస్తారు. దీంతో జడ్జిమెంట్లో లోపాలుంటాయి. అలా అని వాళ్ళ తరపున ప్రతి నిర్ణయం మనమే తీసుకోలేం. భారమంతా పిల్లలపైనే వేయడము సరికాదు. మధ్య మార్గమే ఉత్తమం. ముఖ్య నిర్ణయాల సమయంలో పిల్లల ముందు కొన్ని ఆప్షన్లు ఉంచాలి. అందులో ఏదో ఒకటి ఎంచుకునే అవకాశం ఇవ్వాలి. ఆ పర్యవసానాలు ఎలా ఉంటాయో వివరించాలి. ఓపిగ్గా వాళ్ళ సందేహాలు తీర్చాలి. అలా అని సూక్తి ముక్తావళి వినిపించకూడదు. టీనేజర్స్కు ఉపన్యాసాలు నచ్చవు. సినీ తారలు, క్రికెటర్ల వృత్తి జీవితాల్ని ఉదాహరణగా తీసుకోవాలి. ఫలానా మ్యాచ్లో సెహ్వాగ్ ఇలా ఆడాడు, ఫలానా సినిమాలో హీరో అలా వ్యూహం పన్నాడు అంటూ మొదలు పెట్టాలి. యుద్ధం పిల్లలదే, జయాపజయాలు వారివే, కానీ సారథ్య బాధ్యత మాత్రం కన్నవారిదే. చేతిలో అమ్మకానికి వచ్చిన అమ్మ కొనిచ్చిన స్మార్ట్ ఫోను, పర్సులో నాన్న బహుకరించిన క్రెడిట్ కార్డు, ఒకటి ఏది ఏ మూలనున్నా వెతికే వెతికి పెడుతుంది, ఇంకొకటి ఏది ఎక్కడున్నా తెచ్చి పెడుతుంది. రెండూ కలిసి కౌమారాన్ని కబడ్డీ ఆడించేస్తాయి. అసలే ఆ వయసు పరీక్షణాళిక లాంటిది. కొత్త కొత్త ప్రయోగాలు కోరుకుంటుంది. మెదడులోని రివార్డు సెంటర్ మహా చురుగ్గా ఉంటుంది. దీంతో ఆ కౌమార బాలలు నలుగురిలో ప్రత్యేకంగా కనిపించాలని తహతహలాడతారు. సమాజం తమను గొప్పగా చూడాలని కోరుకుంటారు. నలువైపుల నుంచి పొగడ్తలు వినాలని ముచ్చట పడతారు. ఆ ఆరాటంతోనే దూకుడు పెంచుతారు, రిస్క్ తీసుకుంటారు. ఇక మెదడులోని హైపోథాలమస్లో విడుదలయ్యే డోపమిన్ ఎఫెక్ట్ ఉండనే ఉంటుంది. నచ్చిన పని చేస్తున్నప్పుడు ఆ ఫీల్ గుడ్ హార్మోన్ శీతల పానీయపు నురుగులా పొంగుకొస్తుంది. అచ్చంగా అలాంటి కిక్ మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఆ అర్థం లేని పరుగులో వ్యసనాలకు బానిసలవుతారు. మద్యానికి అలవాటు పడతారు. జేబులో సిగరెట్లు పెట్టుకుంటారు. ఇంకేదో మత్తు గమ్మత్తుగా తోస్తుంది. హీరోయిజాన్ని చాటుకోవడానికి గొడవలకు దిగుతారు. ఒంటరిగా కంటే బృందంలో ఉన్నప్పుడే రివార్డ్ సెంటర్ ఊరింపులు ఎక్కువ అవుతాయట. అందుకే కావచ్చు, మామూలుగా అయితే చీమకైనా అపకారం తలపెట్టని వాళ్ళు వాళ్ళు సైతం గుంపులో భాగమైనప్పుడు రౌడీల్లా రెచ్చిపోతారు.
కార్ల మీద రాళ్ళు రువ్వుతారు, బైకులు తగలబెడతారు. టీనేజ్ క్రైమ్స్కు సహవాస దోషం ప్రధాన కారణం. ఈ సమయంలో కన్నవారు పాజిటివ్ రిస్క్ను ప్రోత్సహించాలి, పాజిటివ్ కిక్ను పరిచయం చెయ్యాలి. టాపర్గా నిలబడడం ద్వారానో, స్పోర్ట్స్ మీట్లో పతకాలు సాధించడం ద్వారానో, కోడింగ్ పోటీల్లో బహుమతి తెచ్చుకోవడం ద్వారానో క్యాంపస్ హీరో కావచ్చని, గెలుపులోని కిక్కును ఆస్వాదించవచ్చని తెలియచెప్పాలి. పిల్లల మెదడులోని అసంపూర్ణతను తమ అనుభవంతో భర్తీ చేయాలి. ప్రతి చర్యను ఓ కంట కనిపెడుతూ ఉండాలి. జరగాల్సిన నష్టం జరిగిపోయాక కన్నీళ్లు పెట్టుకుంటే లాభం ఉండదు. నిర్లక్ష్యంగా కనిపిస్తారు, బేఫికర్గా మాట్లాడతారు, చీకు చింత లేనట్లు వ్యవహరిస్తారు. అయినా టీనేజ్ పిల్లల్లో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. చాలామంది డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఎందుకిలా? ఈ ప్రశ్నకు సమాధానం కనిపెట్టారు నిపుణులు. మానసిక ఆరోగ్యానికి ఉద్వేగాలే కొలమానాలు. వాటిని కనుక అదుపులో ఉంచుకోగలిగితే మనస్సుకు డోకా లేనట్టే. కానీ కౌమారాన్ని ఎమోషన్స్ ఏలేస్తుంటాయి. దీంతో చిన్న విజయానికే మురిసిపోతారు, ఓ మోస్తరు వైఫల్యానికే కుంగిపోతారు. అకారణంగా కోపం వచ్చేస్తుంది. అర్థం లేని ద్వేషాలు పెంచుకుంటారు. ఒత్తిడిని తట్టుకునే విషయంలోనూ కౌమారుల మెదడు బలహీనమైనదే. దీనికో కారణం ఉంది. ఫియర్ సెంటర్గా పేరున్న అమిగ్దలా సంక్షోభ సమయంలో వేగంగా స్పందిస్తుంది. వెంటనే అడ్రినల్ గ్రంథికి వర్తమానం అందుతుంది. అది ఎడ్రినలిన్ అనే రసాయనాన్ని విడుదల చేస్తుంది. దీంతో ఆ వ్యక్తి తనకు ఎదురైన సమస్యకు స్పందిస్తాడు. పరిస్థితిని బట్టి ఆవేశానికి లోను కావచ్చు, భయపడిపోవచ్చు, ఎదురు తిరగొచ్చు, ఏమైనా జరగొచ్చు. పెద్దల విషయానికొస్తే అమిగ్దల పక్కనే ఉన్న ఫ్రంటల్ లోబ్ ఉద్వేగాల్ని అదుపు చేసుకునే మనోబలాన్ని అందిస్తుంది. కానీ టీనేజ్ పిల్లల్లో ఆ స్పీడ్ బ్రేకర్ ఇంకా నిర్మాణ దశలోనే ఉంటుంది. కాబట్టి ఆవేశమే తప్ప ఆలోచన ఉండదు. అందుకే తీవ్ర ఒత్తిడికి గురవుతారు. చాలా త్వరగా మానసిక వ్యాధుల బారిన పడతారు. డిప్రెషన్, బైపోలార్ డిజార్డర్ తదితర సమస్యల పాలవుతారు. జీవనశైలి మార్పులతో ఈ ఒత్తిడిని కొంతమేర తగ్గించవచ్చు. అందులోనూ ఆటలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. వ్యాయామం వల్ల విడుదలయ్యే ఆనంద హార్మోన్లు మనస్సుకు హాయినిస్తాయి. కుటుంబ మద్దతు, కాలేజీలో సమాజంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే బలాన్ని అందిస్తుంది. ఇలా మెదడులోని పరిమితుల్ని మంచి అలవాట్లతో అధిగమించే అవకాశం ఉంది.
మనిషి బుద్ధిజీవి, కుటుంబజీవి, సమాజజీవి కూడా. నలుగురు తన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, సమాజం తన మీద ఎలాంటి ముద్ర వేస్తుంది అనే చింత టీనేజర్లలో మరీ ఎక్కువ. ఓ దశలో ఆ ఆలోచనలు స్థిమితంగా ఉండనీయవు వారిని. మెదడులోని టెంపరో టెంపరో పరైటల్ జంక్షన్ అంటాం దాన్ని, టెంపరో పరైటల్ జంక్షన్ టీపీజే అనే ఈ తరహా అంతర్మదనానికి రచ్చబండ. ఈ భాగం కౌమారంలో చాలా చురుగ్గా ఉంటుంది. దీంతో టీనేజర్లు తమ గురించి కంటే ఎదుటి వాళ్ళ గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. తమను తాము ఈ సమాజానికి ప్రతినిధిగా భావిస్తారు. ఎక్కడ అన్యాయం జరిగినా కదిలిపోతారు. ఎవరు బాధల్లో ఉన్నా కన్నీళ్లు పెట్టుకుంటారు. సోషల్ మీడియాలో తీవ్ర స్వరంలో పోస్టులు పెడతారు. ఫ్రెండ్షిప్ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమవుతారు. ప్రపంచం బాధ కృష్ణశాస్త్రి బాధే కాదు, కౌమారుల బాధ కూడా. దీన్నే మానసిక నిపుణులు సోషల్ యాంగ్జైటీ అంటారు. అందుకే ఈ దశలో వాళ్లకు ఓ మంచి మెంటార్ కావాలి. అన్నయ్య, మామయ్య, బాబాయ్ ఎవరైనా ఆ బాధ్యత తీసుకోవచ్చు. చాలా కాలం శాస్త్రవేత్తలు కౌమారాన్ని పట్టించుకోలేదు. ఆ ఉద్వేగాల్ని తేలిగ్గా తీసుకున్నారు. ఆ చర్యల్ని పిల్ల చేష్టలుగా తీసిపడేశారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి ఒకరిద్దరు మానసిక కోణంలో విశ్లేషించిన మెదడు పనితీరును అధ్యయనం చేసే ప్రయత్నాలు జరగలేదు. ఎంఆర్ఐ, ఎఫ్ఎంఆర్ఐ లాంటి న్యూరో ఇమేజింగ్ సాంకేతికతలు అందుబాటులోకి వచ్చాకే పరిశోధనలు ఊపందుకున్నాయి. మెదడుకు ఉన్న ప్లాస్టిసిటీ స్వభావం నవతరానికి ఓ వరం. అదో అవకాశాల అక్షయ పాత్ర. కొత్త విషయాలు నేర్చుకునేలా ప్రోత్సహిస్తుంది. నేర్చుకున్న విషయాల్ని పదిలపరుచుకునేలా అన్లిమిటెడ్ స్టోరేజ్ సౌకర్యం కల్పిస్తుంది. అవసరమైతే బాల్యంలోని కొన్ని జ్ఞాపకాల్ని రీసైకిల్ బిన్కు పంపేసి ఇంకొంత బాగా సా జాగా సమకూరుస్తుంది కూడా. మళ్ళీ అడిగినప్పుడు పూసగుచ్చినట్లు అందిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఏమాత్రం తగ్గకుండా సమాచారాన్ని విశ్లేషిస్తుంది. కలెక్టర్, యాక్టర్, డాక్టర్ చిన్నప్పుడు చాలా కలలే కంటాం. కానీ టీనేజ్లో తీసుకునే నిర్ణయాలే అంతిమమైనవి, స్థిరమైనవి, బలమైనవి. ఆ లక్ష్య సాధనలో మెదడు ఓ సైన్యంలా మన వెనుక నిలుస్తుంది. మన ఆశయాల్ని నిజం చేస్తుంది. పొరపాటున పక్కదారి పట్టించామా నేరుగా పాతాళానికి తీసుకెళ్తుంది. మెదడుని మించిన మిత్రుడు లేడు, మెదడుని మించిన శత్రువు లేడు. ఏ ఆప్షన్ ఎంచుకుంటావన్నది నీ ఇష్టం. కౌమారమా నువ్వే ఆలోచించుకో అంటూ ఇక ఆ విషయాల్లో మనం పాటించాల్సినవి, తెలుసుకోవలసిన వాటి గురించిగా మెదడు తన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ఎన్విరాన్మెంటల్ మ్యాప్ను తయారు చేసుకుంటుంది. ఆ డేటా ఆధారంగానే టీనేజ్ పిల్లలు వివిధ సమస్యలకు స్పందిస్తారు. తర్వాత కూడా ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. ఆ మ్యాప్ తయారీ కౌమారంలో మొదలై కౌమారంలోనే పూర్తవుతుంది. అంతకు ముందు ఆ తర్వాత టీనేజ్లో కాలు పెట్టిన వారితో పోలిస్తే కోవిడ్ రోజుల్లో ఆ దశలో ప్రవేశించిన వారిలో అభద్రత, భయం, ఆత్మన్యూనత, ప్రాణభయం, ఆత్మహత్య ఆలోచనలు ఎక్కువ అని ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికలు నిర్ధారించాయి. ఇదంతా ఎన్విరాన్మెంటల్ మ్యాపింగ్ ప్రభావమే. తల్లి కడుపులో ఉన్నప్పుడు గర్భస్థ శిశువు శారీరక మానసిక ఆరోగ్యానికి అనేక జాగ్రత్తలు తీసుకుంటాం. కాబోయే తల్లికి మంచి భోజనం పెడతాం. ఆమె మనస్సు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాం. కౌమారం కూడా ఆ బిడ్డకు మరో గర్భస్థ దశ లాంటిదే. అప్పుడు తల్లి కడుపులోంచి బయటకు వస్తే ఇప్పుడు ఇల్లు అనే కడుపులోంచి సమాజంలోకి వెళ్తారు. అంతే తేడా. అలాగనే కౌమారంలో లైంగిక విషయాల పట్ల ఎక్కడ లేని ఆసక్తి మొదలవుతుంది. కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. సరికొత్త ఆశలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కలల్లోనూ కలవరపెడతాయి. కొన్నిసార్లు శరీరం ఆ కలలు నిజమే అని భ్రమిస్తుంది, ఆ మేరకు స్పందిస్తుంది. ఇది కూడా మెదడు విన్యాసంలో భాగమే. మెదడులోని హైపోథాలమస్లో ప్రాణం పోసుకునే కిస్ పెప్టిన్ అనే ప్రోటీన్ అబ్బాయిల్లో పురుషత్వానికి, అమ్మాయిల్లో స్త్రీత్వానికి తొలి కారణం. దీంతో అబ్బాయిల్లో టెస్టోస్టిరాన్, అమ్మాయిల్లో ఈస్ట్రోజన్ ఉత్పత్తి ఒక్కసారిగా పెరిగిపోతుంది. గతంతో పోలిస్తే ముప్పై రెట్లు అధికం అవుతుంది. మన్మధుడి పూలబాణాల దాడి మొదలవుతుంది. లైంగిక ఆకర్షణలు వెల్లువెత్తుతాయి. వాటన్నింటినీ తట్టుకొని ముందుకెళ్ళటం ఐఐటి ఎంట్రన్స్ కంటే కఠినమైన పరీక్షే మరి. అలాగే మరి సామాజిక శత్రువుగా సామాజిక మాధ్యమాలు తమ విద్యార్థుల ఆలోచన విధాన విధానాన్ని వివిధ సందర్భాల్లో స్పందించే తీరును కలుషితం చేశాయంటూ కెనడాలోని కొన్ని విద్యా సంస్థలు సోషల్ మీడియా దిగ్గజాలపై కేసు వేశాయి. నిజంగానే ఇది ధర్మాగ్రహమే. సామాజిక వ్యసనం కౌమారుల మెదడులోని కీలక భాగమైన అమిగ్దల నిర్మాణంలో మార్పులకు కారణమవుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. చవకగా లభిస్తున్న డేటా విలువైన విద్యార్థి దశను మింగేస్తుంది. రోజుకు ఏడెనిమిది గంటలు వర్చువల్ ప్రపంచంలోనే బతికేస్తున్నారు. కొన్ని ఆన్లైన్ ఆటలు తీవ్ర వ్యసనాలుగా మారుతున్నాయి. హింసాత్మక ఆలోచనల వైపు అడుగులు వేయిస్తున్నాయి. వేయి తలల విషసర్పమైన కౌమారాన్ని కాటేస్తున్నాయి. వయసుకు మించిన చర్యలకు ఉసిగొల్పుతున్నాయి. కెనడాలో ఊపందుకున్న సేవ్ టీనేజ్ అనే నినాదాన్ని మనం కూడా అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉందేమో మరి. ఇవన్నీ ఆలోచిస్తూ ముఖ్యమైనటువంటి ఈ టీనేజ్ బ్రెయిన్ కాంప్లెక్సెస్ చేంజెస్ అనేటువంటి ఈ అంశం ఈనాడు విజ్ఞాన సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞాన సమాచారంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.